అంతమంది.
అవును. హ్మ్.
భగవంతుడైతే పోనీ ఇట్లా అనేస్తే అందరికీ మహిమలు వచ్చేస్తాయి. ఇక్కడే ఆడ సాధ్యం.
తిరుపతి దర్శనానికెళ్ళినప్పుడు అలాగే లాగేస్తా ఉంటారు చూడండి. అక్కడ ఎక్కువ సేపు నిలబడనివ్వరు.
అక్కడ కూడా 5,000 మంది కుదరదు.
ఆ!
<chuckles> అది అక్కడ అది అట్లాంటి ప్రచారాలు కొద్దిగా ఆ ఎవరో కానీ ఆ టీము మీడియాకి ఇచ్చిన టీం కొంచెం అట్లాంటి కంట్రోల్లో పెట్టుకోవడం బెటర్.
అదే అంటున్నాను నేను. హ్మ్. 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 అంటే లోకేష్ గారికి హైప్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇలాంటి <coughs>
అక్కడ హైప్ ఇవ్వాలంటే ఏం చేయాలి? అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో ఎవరైతే క్లిష్టమైన సమస్య ఎన్నో చోట్లకి తిరిగి పరిష్కరించబడినవి ఉంటాయి చూడండి, అట్లాంటి ఒక 10 మందిని ఫోకస్ చేసి లోకేష్ని కలిస్తే న్యాయం జరిగింది, అధికారులు మోసం చేశారు, లేదా గతంలో ఉన్న ప్రభుత్వం మోసం చేస్తే వీళ్ళు సరిదిద్దారు, లోకేష్ గారికి తెలియగానే స్పందించారు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది the way of presentation.
హ్మ్.
ఇది వినగానే ఏమవుతుంది మీకు పబ్లిక్లోకి 4 గంటలు 4,000 మంది చూశారంటారు అనేసి నవ్వుకోరా బేసిక్గా సమస్య.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఆయన చెప్పినటువంటి పాయింట్ అంతమంది పార్టీ కార్యాలయం దగ్గరకు వస్తున్నారంటే ఎమ్మెల్యేలు పనిచేయట్లేదన్న కోపం, అది హైలైట్ అవ్వాల్సింది.
అంతే. అవును. హ్మ్. హ్మ్. అది కూడా నిజమేనేమో కదా!
అతను రెస్పాన్సిబుల్గా ఉన్నాడు, అది ఒక ఎత్తు.
హ్మ్. అవును.
అన్నిటికంటే ముందు ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యమైపోయింది, చచ్చిపోయింది, నాశనం అయిపోయింది, వాళ్ళు పని చేయని దద్దమ్మలుగా మారారు అని మనం గుర్తించాల.
యెస్. హ్మ్. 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 ఎందుకు సార్?
పాలన స్తంభించిపోయింది అని ఒప్పుకోవాలి.